హలో నమస్తే అండి. ఈరోజు నేను ఫంక్షన్స్లో క్యాటరింగ్లో చేసే బెండకాయ ఫ్రై ఎలా చేయాలనేది చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దాం రండి. క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ వేపుడు చేయడానికి బెండకాయ ముక్కల్ని కొంచెం లాగా మరి సన్నగా కాకుండా ఈ మాదిరిగా కట్ చేసుకుని కడిగేసి తుడిచేసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మనం తరిగిన బెండకాయ ముక్కలకు తగ్గట్టుగా బ్యాటర్ తయారు చేసుకోవాలి. దీనికి ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు వరిపిండి, ఇది దీంతో రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్, గరం మసాలా, పసుపు, తగినంత ఉప్పు, కారం. ఉప్పు కొద్దిగా కొంచెం వేస్తున్నాను, తర్వాత ఫైనల్గా అయ్యాక కూడా ఉప్పు వేయాల్సి వస్తుంది. ఉప్పుని దీనికి సరిపడా ఉప్పు సగం ఇందులో, సగం ఫైనల్గా వేసినప్పుడు అందులో వేయాలి. ఉప్పు కారం కూడా, ఉప్పు కారం గరం మసాలా ఫైనల్ టచ్ ఇది. ఇంకా కావాల్సిన పదార్థాలు కొద్దిగా పల్లీలు, కొంచెం జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, వెల్లుల్లి. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇందులో కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేను దాని బదులు పసుపును వేసాను. సోడా ఫుడ్ కలర్ నేను అవాయిడ్ చేస్తున్నాను, సాధ్యమైన దాకా అవి వేయను, తప్పనిసరి అయితే కనుక. ఇది ఇలా బాగా కలిపేసి ఇందులో ఈ బెండకాయ ముక్కలన్నీ వేసేసుకుని ఇప్పుడు బాగా కలపాలి. నీళ్లు కూడా చూసుకుని తగినంత వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసి పలచగా చేసుకోకూడదు. దీంట్లో ఎక్కువ నీళ్లు పట్టవు. ఈలోపు నేను ఆయిల్ కూడా పెట్టాను, వేడెక్కుతుంది. మొత్తం అంతా కలిసిలాగా కలిపేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని మొత్తం ఆ పిండి అన్ని వేసేసుకుని మిక్స్ చేసేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఫైనల్ డిష్ అనమాట ఇది. అన్నీ ఇందులో మిక్సింగ్ బౌల్ ఇది. కారం, ఉప్పు, గరం మసాలా ఇందులోకి కొద్దిగా వేస్తాం. ఇందులో కూడా సరిపడా అంతా ఇది రెండింటిలోనూ చూసుకోవాలి, రెండింటిలో సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో డీప్ ఫ్రై చేయాల్సిన ఐటమ్స్ అన్ని చేసేస్తాను. ముందుగా పల్లీలు, స్టవ్ని హైలో పెట్టుకుని ఇవి ఇది చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇష్టంగా తింటారు ఈ ఫ్రై. చాలా టేస్టీగా ఉంటుంది డీప్ ఫ్రై కాబట్టి. ఆరోగ్యం కాదు కానీ అప్పుడప్పుడు చేసుకోవడానికి పర్వాలేదు. ఇవి వేగిపోయాయి. మనం తీసుకున్న ఈ కారం ఉప్పు దాంట్లో వేసేస్తున్నాం. నెక్స్ట్ ఇందులో జీడిపప్పు. జీడిపప్పు ఎక్కువ వేగక్కర్లేదు, కొంచెం కలర్ వచ్చాక తీసేయడమే. తొందరగా మాడిపోతుంది జీడిపప్పు. చాలు. ఇది కూడా ఇందులో వేసేయడం. మనం తీసుకున్న ఎండుమిర్చి, అందులోనే వెల్లుల్లి ఇలాగా వేగడం సరిపోతుంది. నూనె బాగా వచ్చి ఇవి కూడా ఇందులోకి తీసుకోవాలి. మాట మనం తీసుకున్న కరివేపాకు. కరివేపాకు పచ్చిమిర్చి వేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నేను నూనె వడిలోకి ఇలా పక్కన పెడుతున్నాను. కొంచెం ఆకు కదా, టైం తీసుకుంటుంది. వాటి బేసిన్ పక్కన పెట్టేసి మనం కలిపి పెట్టి ఉంచుకున్న ఈ బెండకాయ ముక్కల్ని తీసుకోవాలి. స్టవ్ని కొంచెం హైలో పెట్టుకుని దీన్ని ఇలా విడివిడిగా మొత్తం అన్నీ ఒక్కసారి వేసేయకుండా అలా విడివిడిగా వేసుకోవాలి. కరివేపాకులో నూనె ఓడిపోయింది, ఇది కూడా ఇందులో వేసేస్తున్నాం. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు చేస్తే చాలా బాగా తింటారు ఇష్టంగా. మనకు కూడా మంచి ఐటెం చేసి పెట్టామనే ఫీలింగ్ బాగుంటుంది. ఇలా వేగితే సరిపోతుంది. దీన్ని నెమ్మదిగా మనం ఈ చిల్లుల గరిటెలోకి తీసేసుకుంటే నూనె బయటికి వాడిపోతుంది. దీన్ని ఇలా గరిటె మీద పెడితే కొంచెం నూనె బాగా వాడిపోతుంది. మళ్ళీ స్టవ్ హైలో పెట్టుకుని బాగా వేడెక్కాక మళ్ళీ బెండకాయ ముక్కల్ని ఇలా విడివిడిగా వేసేసుకోవాలి.
ఈ నూనె వేడిన దాన్ని మనం వేయించి పెట్టుకున్న ఈ పోపులో వేసేసుకోవాలి. నేను ఒక్కసారి ఇలా విడివిడిగా కలిపితే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇంకా వేగాలి. వేగిపోయింది. స్టవ్ ఆపేసి దీనిలోకి తీసేసుకోవాలి. దీన్ని ఇందులో వేసేసుకుని దీన్ని ఒకసారి ఇలాగా మొత్తం అంతా కలిసిపోయేలాగా కిందకి పైకి మనం ఉప్పు కారం కూడా వేసాం కదా, అదంతా అన్ని ముక్కలు పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడడానికి చాలా టేస్టీగా ఉంది, తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారా, బెండకాయ ఫ్రై హోటల్ స్టైల్ క్యాటరింగ్ స్టైల్లో ఇలాగా చేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.